ఫ్రెండ్స్, సాధారణంగా బిగ్ బాస్లో మనం ఎక్కువగా వినేది బిగ్ బాస్ తెలుగు, మన తెలుగు నాగార్జున గారు హోస్టింగ్, తర్వాత హిందీ సల్మాన్ ఖాన్, తర్వాత కన్నడం కిచ్చా సుదీప, తమిళ్ విజయ్ సేతుపతి, అంత మునుపు కమల్ హాసన్. ఈ 4 బిగ్ బాస్ని ఎక్కువగా మన సౌత్ ఇండియన్సే కాకుండా మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా ఎక్కువగా చూస్తుంటారు. అయితే ఫస్ట్ మనం సెప్టెంబర్లో మన Bigg Boss Telugu Bigg Boss start అయింది. డిసెంబర్ 15కి పూర్తయిపోయింది. ఆ తర్వాత తమిళ్ అండ్ హిందీ రెండు కూడా ఒకటే సారి స్టార్ట్ అయ్యాయి, ఒకేసారి ఎండ్ అయ్యాయి. కానీ కన్నడ బిగ్ బాస్ మాత్రం స్టార్ట్ అయింది కానీ అన్ని బిగ్ బాస్ల కన్నా ఎక్కువ, 1 వీక్ ఎక్కువ అనమాట. అంటే దాదాపుగా 120 డేస్ అనమాట. మనకన్నా దాదాపు 2 వీక్స్ ఎక్కువ. ఓకే, అయితే నిన్న అంటే మనకి 27వ తారీఖున, 26వ తారీఖున బిగ్ బాస్ కన్నడం అయితే సీజన్ 11 పూర్తయిపోయింది. మనం ఇంకా సీజన్ 8 పూర్తి చేసుకున్నాము, వాళ్ళు 11 పూర్తి చేసేసుకున్నారు. ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ సీజన్తో కిచ్చా సుదీప బిగ్ బాస్ సీజన్కి గుడ్ బై చెప్పేస్తున్నాడు. గుడ్ బై చెప్పేశాడు కూడా ఆల్రెడీ. ఈ సీజన్ గ్రాండ్ ఫినాలే పూర్తవ్వక మునిపే ఆయన 1 వీక్ ముందే మొత్తం వాళ్ళ యాజమాన్యానికి ఒఫీషియల్ ప్రకటన చేశాడు. అయితే నిన్న బిగ్ బాస్ కన్నడం పూర్తయింది. హనుమంతు విన్నర్ అయ్యారు. అసలు ఆ అబ్బాయి ఎలాంటి వాడంటే కనీసం తనకి బేసిక్ ఇంగ్లీష్ కూడా రాదనమాట. అటువంటి చిన్న గిరిజన ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి. అసలు అతను ఎవరంటే మనకి జానపద గేయాలు ఉండేవారు కదా, రేలారే రేలా, సూపర్ సింగర్ రేలారే రేలా, అది కన్నడంలో పెట్టారనమాట. దానిలో విన్నర్ అనమాట హనుమంతు. అతన్ని తీసుకొచ్చి పెట్టారనమాట బిగ్ బాస్ హౌస్లో. అతను సూపర్ డూపర్ విన్నర్ అయ్యాడు. భారీ మెజారిటీ. ఇప్పటి వరకు కన్నడ బిగ్ బాస్లో ఎవరికి రాని ఓటింగ్ విన్నర్గా తనకు వచ్చింది. రన్నర్గా విక్రమ్ అని ఇంకొక అబ్బాయి అనమాట, అతను కూడా యాక్టర్. అతను విన్నర్ అవుదాం అనుకున్నారు కానీ హనుమంత్ అయిపోయాడు అనమాట లాస్ట్లో. అయితే మ్యాటర్ ఏంటంటే టాప్ 5 కంటెస్టెంట్స్ ఉన్న సమయంలో దాదాపుగా 10 నిమిషాల పాటు అక్కడున్న ఉగ్రం మంజు అని ఒక లెఫ్ట్ సైడ్ ఒక అతను ఉన్నాడు కదా పొడుగ్గా, అతను టాప్ 5గా ఎలిమినేట్ అయిపోయాడు అనమాట. అతను చాలా కోపం, అందుకని అతని పేరు ఉగ్రం మంజు అని కూడా పెట్టేశారనమాట. అయితే అతను అలాగే మన హోస్ట్ కిచ్చా సుదీప దాదాపుగా కంటిన్యూస్గా 10 మినిట్స్ పాటు తెలుగులో మాట్లాడుకున్నారు. ఒక షోలో ఇంగ్లీషే మాట్లాడకూడదు అంటారు కదా బిగ్ బాస్ వాళ్ళు, అలాంటిది తెలుగు లాంటి వేరే లాంగ్వేజ్ మాట్లాడటం నిజంగా నెక్స్ట్ లెవెల్ అనమాట. సాధారణంగా ఎవరైనా వేరే లాంగ్వేజ్ మాట్లాడాలంటే ఇంగ్లీష్ మాట్లాడతారు, లేదంటే హిందీ మాట్లాడతారు. షురూ హోతా అలాంటి కొన్ని కొన్ని హిందీ పదాలు తెలియకుండానే వచ్చేస్తాయి. పిక్చర్ అభి బాకీ హే, తోడా ప్యాజ్ దాలో ఇలాంటివన్నీ అనమాట. అయితే విషయం ఏంటంటే అవేమీ కాకుండా తెలుగు మాట్లాడడం చాలా గొప్ప విషయం. యాక్చువల్లీ మీరు అనుకోవచ్చు కిచ్చా సుదీప గారు ఈగ సినిమాలో నటించారు కదా, బాహుబలిలో నటించారు కదా, అందుకని మేబీ అలా మాట్లాడి ఉండొచ్చు కదా అని. అలా కాదు, అక్కడ కంటెస్టెంట్స్ మాట్లాడడం గొప్ప విషయం. మరి ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే కంటిన్యూస్గా తెలుగులో కాన్వర్సేషన్ చేయడంతో పాటుగా అక్కడ అందరికీ కూడా వాళ్ళు తెలుగులో మాట్లాడుతుంటే హోరెత్తిపోయిందనమాట. అంటే తెలుగు బిగ్ బాస్కి అంత పాపులారిటీ పెరిగింది.
అక్కడున్న వాళ్ళందరూ కన్నడం వాళ్ళే. ఎందుకంటే కన్నడం నుంచి తెలుగు వచ్చారు కానీ తెలుగు వాళ్ళు చాలా రేర్‌గా కన్నడంకెళ్తూ ఉంటారు. సో, అక్కడున్న కంటెస్టెంట్స్ అందరూ కూడా కన్నడం వాళ్ళే. అయినా వాళ్ళ దగ్గర తెలుగు మాట్లాడడం వాళ్ళకి అర్థం అవ్వటము, ఆ జోక్స్‌కి వాళ్ళు నవ్వటం ఇదంతా కూడా జరిగింది. ఇది దాదాపుగా నిన్న 4 గంటలు, మొన్న 3.5 గంటలు. మనకి యాక్చువల్లీ ఏమవుతుందంటే శనివారం పూట మనకి నాగార్జున సార్ రారు. ఓన్లీ సండే పూట 4.5 అవర్స్ ఉంటుంది. వీళ్ళకి అలా కాదు. Grand finale 2 days. Saturday, Sunday 2 రోజులు ఉంటుంది. 3 hours plus 4, 3.5 plus 4 hours, 7.5 hours grand finale జరుగుతుంది. 2 రోజులకి కిచ్చా సుదీప వస్తారు. దీనిలో ఇంత తెలుగుకి ఇంత ఆదరణ రావడం ఫస్ట్ టైం కన్నడ బిగ్ బాస్‌లో.